ఉత్తర తెలంగాణ రైతాంగం ఏళ్లనాటి కల ఎట్టకేలకు సాకారం కాబోతోంది. నిర్మల్, ఆదిలాబాద్ జిల్లాల సాగునీటి రంగంలో నేడు కీలక ఘట్టం ఆవిష్కృతం కానుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి చనాకా కొరాటా ప్రాజెక్టును, సదర్ మాట్ బ్యారేజీని జాతికి అంకితం చేయనున్నారు. పెన్గంగా నదిపై సుమారు యాభై ఒక్క వేల ఎకరాలకు సాగునీరు అందించే లక్ష్యంతో రెండు వేల పదహారులో ప్రారంభమైన చనాకా కొరాటా ప్రాజెక్టు నేడు పూర్తి స్థాయిలో అందుబాటులోకి రానుంది. మరోవైపు నిర్మల్ జిల్లా పొన్కల్ వద్ద ఒకటి పాయింట్ యాభై ఎనిమిది టీఎంసీల సామర్థ్యంతో నిర్మించిన సదర్ మాట్ బ్యారేజీ ద్వారా అటు నిర్మల్, ఇటు జగిత్యాల జిల్లాలలో సుమారు పద్దెనిమిది వేల ఎకరాలకు యాసంగి భరోసా లభించనుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నరేష్ అందిస్తారు.
గోదావరి జలాలతో పాటు పెన్గంగా జలాలను తమ పంట పొలాల్లో పారించాలనేటువంటి రైతుల ఏళ్లనాటి కల నెరవేరనుంది. నేడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా రెండు బ్యారేజీలు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో నిర్మించినటువంటి రెండు బ్యారేజీలను ప్రారంభించనున్నారు. మరి ఈ క్రమంలోనే ఉదయం పదిన్నరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బేగంపేట ఎయిర్పోర్టు నుంచి ఇటు ఆదిలాబాద్ జిల్లాకు చేరుకోనున్నారు. ఇటు ఆదిలాబాద్ జిల్లాలోని బోరజ్ మండలం హత్తిఘాట్ వద్ద ఏర్పాటు చేసినటువంటి హెలీప్యాడ్ వద్దకు చేరుకున్నారు. హెలీప్యాడ్ వద్ద నుంచి బోర్ చనాక కొరాట తెలంగాణ రాష్ట్ర మహారాష్ట్ర సరిహద్దులో నిర్మించినటువంటి చనాక కొరాట బ్యారేజ్ వద్దకు చేరుకుని అక్కడ పంప్ హౌస్ ను ప్రారంభించనున్నారు. మరి ఈ క్రమంలోనే ఇటు గత ఎనిమిది ఏళ్ల క్రితం పరిపాలనా అనుమతులు లభించినటువంటి నేపథ్యంలో ఇటు చనాక కొరాట సుమారు ఐదు వందలకు పైగా కోట్లతోటి నిర్మించినటువంటి పంప్ హౌస్ తో పాటు బ్యారేజీని ప్రారంభించనున్నారు. మరి దీని ఆయకట్టుకు సంబంధించి సుమారు బోరజ్తో పాటు బేలా, జైనథ్ మండలాలకు సంబంధించినటువంటి సుమారు యాభై వేలకు పైగా ఎకరాల్లో సాగునీరు అందించనున్నారు. బ్యారేజీ ప్రారంభం అనంతరం రైతుల పంట పొలాలకు సాగునీటిని ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి విడుదల చేయనున్నారు. అనంతరం అక్కడి నుంచి నిర్మల్ జిల్లాలో ఇటు హెలిప్యాడ్ వద్దకు చేరుకుని నిర్మల్ జిల్లాలో మామడ వద్ద పొనకల్ మామడ మండలం పొనకల్ వద్ద నిర్మించినటువంటి సదర్మాట్ బ్యారేజీని ఇటు గత ఎనిమిదేళ్ల క్రితం పరిపాలనా అనుమతులు లభించినటువంటి నేపథ్యంలో రెండు వేల పదిహేడులో ఇటు దీనికి శంకుస్థాపన జరిగింది. దీనికి సంబంధించి బ్యారేజీ నిర్మాణం పూర్తి కావడంతో ఇటు సదర్మాటు బ్యారేజీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు నీటిపారుదల శాఖ మంత్రి ఇటు ప్రారంభించనున్నారు. గత బ్రిటిష్ కాలంలో చేప నిర్మించినటువంటి ఆయనకట్ట ఏదైతే ఉందో సుమారు వందేళ్లు పూర్తి చేసుకుంది. మరి దీనికి సంబంధించి ఒకే పాయతోటి ఇటు సీజన్లో అయితే వానాకాలం సీజన్లో మాత్రమే రైతులకు సాగునీరు అందించ అందిస్తున్నటువంటి ఈ ఆనకట్టను తిరిగి పునర్నిర్మించి సుమారు ఐదు వందల ఇరవై కోట్లతోటి దీనికి సంబంధించి పునర్నిర్మాణం చేపట్టి ఇటు ఖానాపూర్తో పాటు కడెం ఇటు నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి పదమూడు వేల ఎకరాలకు సంబంధించి ఎకరాలకు సంబంధించి పంట పొలాలతో పాటు జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి సుమారు ఐదు వేల ఎకరాలకు సంబంధించి ఇటు పంట పొలాలకు సాగునీరు అందించనున్నారు. మరి దీనికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బ్యారేజీ ప్రారంభోత్సవం చేయనున్నారు. నేడు ప్రారంభోత్సవం అనంతరం తిరిగి వీరికి సంబంధించి ఏదైతే ఆయకట్టుకు సంబంధించినటువంటి సుమారు పద్దెనిమిది వేల ఎకరాలకు సంబంధించి సా పంట పొలాలకు ఈ యాసంగి సీజన్కు సంబంధించి సాగునీరు సాగునీటిని విడుదల చేయనున్నారు. మరి ఈ క్రమంలోనే దీనికి సంబంధించినటువంటి ఆదిలాబాద్ జిల్లాతో పాటు ఇటు నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో గట్టి బందోబస్తు చర్యలు కూడా చేపట్టారని చెప్పవచ్చు. ఇటు పోలీస్ శాఖతో పాటు ఇటు జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఇటు ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్తో పాటు నిర్మల్ జిల్లా కలెక్టర్లు కూడా నీటిపారుదల శాఖ కూడా పూర్తి ఏర్పాటు పూర్తి చేశారని చెప్పవచ్చు. మరి ఈ క్రమంలోనే ఇటు ఇటు రైతులు కూడా ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. తమ గత ఏళ్ల నుంచి కూడా ఎదురు చూస్తున్నటువంటి ఏదైతే ఉందో రెండు పంటలకు సాగునీరు అందించనున్నటువంటి నేపథ్యంలో ఇటు సదర్మట్ బ్యారేజ్తో పాటు ఇటు చెనక కొరట బ్యారేజ్కి సంబంధించిన ఆయకట్టుకు సంబంధించినటువంటి రైతులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. గత ఏళ్ల నుంచి కూడా తాము రెండు పంటలు వేయలేక నష్టపోతున్నామని, ఒకే పంట పండిస్తున్నామని చెప్పేసి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యంలో ఈ బ్యారేజీల ప్రారంభోత్సవం అనేది రైతుల ఏళ్ల నాటి కల నెరవేరుందని చెప్పవచ్చు. అయితే ఈ క్రమంలోనే ఇటు ఆదిలాబాద్ జిల్లాతో జిల్లా నిర్మించినటువంటి చెనక కొరట ప్రాజెక్టు అనేది గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే జరిగిందని చెప్పేసి ఏదైతే సో ఇటీవల కాలంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ మంత్రి జోగు రామన్న ఇటు సీఎం పర్యటనను అడ్డుకుంటామని చెప్పేసి చెప్పినటువంటి ఈ నేపథ్యంలో ఇటు కూడా గట్టి బందోబస్తు చర్యలు కూడా చేపట్టారని చెప్పవచ్చు. గత అర్ధరాత్రి నుంచే జోగు రామన్న సీఎం పర్యటన ముట్టడిస్తాము, అడ్డుకుంటామని చెప్పేసి సోయా రైతులతో పాటు ఇటు పత్తి రైతులకు సంబంధించి పంట కొనుగోలు చేయడం లేదంటే కొర్రీలు పెడుతూ తీవ్ర ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై తీవ్ర నిరసనలు వ్యక్తం చేస్తూ వరుస ఆందోళనలు కూడా పిలిపించినటువంటి నేపథ్యంలో జోగు రామన్నను కూడా అర్ధరాత్రి నుంచి హౌస్ అరెస్ట్ చేశారు. మిగతా ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కూడా ముందస్తు అరెస్టులు చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకుంటే సుమారు ఐదు వందల పైగా మంది పోలీసులతోటి పూర్తి స్థాయి బందోబస్తులను జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఆధ్వర్యంలో ఇటు అడిషనల్ ఎస్పీ కాజల్ సింగ్ ఆధ్వర్యంలో కూడా పూర్తి స్థాయి బందోబస్తు చర్యలు ఏర్పాటు ఏర్పాటు చేశారు. అనంతరం ఇటు నిర్మల్ జిల్లాలో కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఇటు ఎస్పీ జానకి శర్మల కూడా కూడా ఇటు బ్యారేజ్ వద్ద కూడా సదర్మట్ బ్యారేజ్ వద్ద కూడా కావచ్చు, అనంతరం బ్యారేజ్ ప్రారంభోత్సవం అనంతరం సాగునీటిని విడుదల చేసిన అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్మల్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఎన్టీఆర్ మినీ స్టే స్టేడియానికి చేరుకున్నారు. మినీ స్టేడియంలో కూడా భారీ బహిరంగ సభను కూడా ఏర్పాటు చేశారు. మరి ఈ క్రమంలోనే భారీ బహిరంగ సభలో ఇటు ప్రసంగించనున్నారు. మరి ఇప్పుడు రాబోయే ఎన్నికలు ఏదైతే పురపాలక శాఖ సంబంధించినటువంటి ఎన్నికలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఉమ్మడి జిల్లాల వ్యాప్తంగా ఉన్నటువంటి పదకొండు మున్సిపాలిటీలతో పాటు మంచిర్యాల జిల్లా కేంద్రం ఇటీవలనే కార్పొరేషన్గా ఏర్పాటు చేసినటువంటి నేపథ్యంలో ఇలా వరాల జల్లు కురిపించినటువంటి ఆశాభావం ఆశాభావం కూడా ఇటు జిల్లా ప్రజలు, ఉమ్మడి జిల్లా ప్రజలు కూడా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. దాంతోపాటు ఇటైతే కాంగ్రెస్ శ్రేణులు ఏదైతే ఉన్నారో ఇటీవల జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఎంతో ఉత్సాహంతో అత్యధిక స్థానాలు సాధించినటువంటి నేపథ్యంలో ఈ ఈ మున్సిపల్ ఎన్నికల్లో కూడా తాము ఖచ్చితంగా మున్సిపల్ స్థానాలను ఏదైతే పదకొండు మున్సిపాలిటీలు ఉన్నాయో మున్సిపాలిటీలను కూడా కైవసం చేసుకునే దిశగా వ్యూహాత్మకంగా పావులు కదుపుతున్నటువంటి నేపథ్యంలో ముఖ్యమంత్రి పర్యటన ఇటు ఎంతో ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పవచ్చు. మరి ఈ క్రమంలోనే ముఖ్యమంత్రి ఏ కార్యక్రమం చేపట్టినా కూడా ఎప్పటికైనా కూడా మొట్టమొదటిగా ఆదిలాబాద్ జిల్లా నుంచే తన పర్యటనను ప్రారంభిస్తున్నటువంటి నేపథ్యంలో ఈసారి కూడా మున్సిపల్ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో మున్సిపల్ ఎన్నికలు రానున్నటువంటి నేపథ్యంలో త్వరలో నోటిఫికేషన్ కూడా విడుదలైనటువంటి చే చేయనున్నటువంటి నేపథ్యంలో మొట్టమొదటిగా పర్యటన జిల్లాల బాట ఏదైతే పట్టిందో జిల్లాల పర్యటన అనేది ఆదిలాబాద్ జిల్లా నుంచే ప్రారంభించడం అనేది కూడా ఇటు ఎంతో సెంటిమెంట్ గా చెప్పుకోవచ్చు. మరి ఈ క్రమంలోనే ముఖ్యమంత్రి పర్యటన ప్రాధాన్యత సంతరించుకుని దాంతోపాటు ఏదైనా వరాలు కురిపిస్తాడనేటటువంటి ఆశాభావం కూడా పార్టీ శ్రేణులతో పాటు జిల్లా ప్రజలు కూడా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. మొత్తంగా చూసుకుంటే ఏదైతే ఆదిలాబాద్ జిల్లా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదిలాబాద్ జిల్లా పర్యటన అనేది ఎంతో ప్రాధాన్యం సంతరించుకుందని చెప్పవచ్చు. దాంతోపాటు రైతులు కూడా ఎంతో హర్షం చేస్తున్నటువంటి పరిస్థితి. ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నటువంటి సాగునీరు అందడంతో పాటు రెండు పంటలకు కూడా సాగునీరు అందడంతో తమ పంట పొలాలు బీడు బారినటువంటి పంట పొలాలు నేడు సస్యశ్యామలం కానున్నటువంటి ఎంతో ఆనందోత్సాహాల మధ్య రైతులు కూడా హర్షం వ్యక్తం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ మల్లేష్తో మేఘన Naresh, Mega nine TV, Adilabad.